నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరం పట్టణం నిస్వార్థ రాజకీయ నాయకుడు మంతెన రామరాజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు గొల్లగాని రమేష్ ఆధ్వర్యంలో విద్యార్థులకు విద్యా సామగ్రి, పళ్ళు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి మాట్లాడుతూ మంతెన రామరాజు సామాజిక సేవకు అంకితమైన నాయకుడని పేర్కొన్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా హాజరై జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ మంతెన రామరాజు గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర బదిర పాఠశాలలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఇక్కడ వేడుక చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నాయకుడు గొలగాని రమేష్, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల అందరి సమక్షంలో ఆయనకి ఘనమైనటువంటి శుభాకాంక్షలు. మరి రామరాజు గారు తెలుగుదేశం పార్టీలో వచ్చిన నాటి నుండి కూడా ఉండి శాసనసభ్యులుగా చేయడం, అలాగే మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని మరి ఏపీఐసిసి చైర్మన్గా నియమించడం, తర్వాత జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మరి పార్టీకి అన్ని సేవలు అందిస్తున్నటువంటి రామరాజు గారికి మరి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బదిరి పాఠశాలలో కేక్ కట్ చేసి మరి అందరికీ కూడా పిల్లలకి బిస్కెట్స్, యాపిల్స్, అలాగే వాళ్ళకి ఉపయోగపడేటువంటి స్కూల్కి సంబంధించినటువంటి స్టేషనరీ, అలాగే బోర్డులు, బ్లాక్ బోర్డులు కూడా మరి రమేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున రమేష్ గారు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రామరాజు గారు భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి అధిష్ట పైకి వెళ్ళాలని, మంచి మంచి స్థానానికి వెళ్ళాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులందరి తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మంతెన రామరాజు గారు, అలాగే ఏపీఐఐసి చైర్మన్ ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి రామరాజు గారి జన్మదిన సందర్భంగా ఈ రోజుని బదిరి పాఠశాలలో మనందరూ ఇక్కడ కలవటం జరిగింది. మరి గొలగాని రమేష్ గారు ఎంతో మంచి హృదయంతో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఈ బదిరా స్కూల్ పిల్లలకి మరి వాళ్ళకి ఉపయోగపడేటువంటి పరికరాలు కానివ్వండి, అలాగే బిస్కెట్లు కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళకి సమకూరుస్తున్నది తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా ఆయన మరి ఈ భీమవరం పట్టణ యువ యువత అధ్యక్షులుగా ఆయన ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రామరాజు గారు రాబోయే కాలంలో ఎన్నో పదవులు, ఉన్నతమైన పదవుల్లోకి వెళ్తూ ఎన్నో మరి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.